తన గెలుపు కోసం పార్టీ నేతలు ఎంతగానో కష్టపడ్డారని అన్నారు విజయవాడ ఎంపీ Kesineni Chinni. బుద్ధా వెంకన్న, నాగుల్ మీరా కష్టాన్ని మర్చిపోలేనని చెప్పారు. అంతా కలిసి ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తా ఉన్నారు. పార్టీ కోసం ఎంతో మంది దాడులు, కేసులు ఎదుర్కొన్నారని, అలాంటి వారికి న్యాయం జరిగేలా చూస్తామని తెలిపారు Kesineni Chinni.
ఇక్కడ చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా పదవుల్లో అన్యాయం జరిగింది సార్. అందరూ అదే చెప్తున్నానండి, అందరి పేర్లు చెప్పడం కన్నా అందరూ సీనియర్ నాయకులందరికీ కూడా అన్యాయాలు జరిగినాయి. ఈ విషయంలో తప్పకుండా న్యాయం జరిగే విధంగా మేము ముగ్గురు వ్యవహరిస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మహిళలు కూడా, మా సీనియర్ నాయకులు మహిళలు అందరికీ కాబట్టి తప్పకుండా న్యాయం జరిగే విధంగా. మొన్న కూడా ఎవరో వచ్చి ఒక 5-6 కార్పొరేటర్లు వస్తానంటున్నారు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో అంటే, ఎందుకు వాళ్ళు ఎవరినో తీసుకుని మన నాయకులకి కార్యకర్తలకి అన్యాయం చేయొద్దు. మనం తప్పకుండా మనకి ఎవరో వద్దు, మనం గెలుచుకోగలం, తప్పకుండా మనం గెలుచుకోగలం. కొత్తగా ఎవరిని చేర్చుకోవద్దు. ఎలక్షన్ ముందంటే మనకు తప్పలా, ఎందుకంటే ఆ రోజు పరిస్థితులు ఇంత భయంకరంగా ఉన్నాయంటే అసలు ఆ రోజు అది కూడా లెక్క చేసేవాళ్ళం కాదు. కాబట్టి ఎవరిని చేరాలన్నా కూడా అందరం సమిష్టిగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం. ఒక్క నిర్ణయాలు ఎవరి దగ్గర ఉండవు, అందరం కలిసి సమిష్టిగా పనిచేస్తాం. కాబట్టి కార్యకర్తలకి కొత్త వారికి ఎవరిని మేము ప్రోత్సహిస్తాము. ఎవరైతే పాతగా పార్టీ కోసం ఇన్ని సంవత్సరాలుగా కష్టపడ్డారో వాళ్ళనే మేము అందరం ప్రోత్సహిస్తాం.